హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు కాబట్టి మీరందరూ కూడా రేపటి రోజు ఆ సూర్యునికి మనస్ఫూర్తిగా సూర్య నమస్కారాలు చేసి ఆ తర్వాత ఇంట్లో ఈ విధంగా చేసుకోండి. ముఖ్యంగా రేపు కుదరలేనటువంటి వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. చాలామందికి అంటే ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, ఏ ఆటంకమైనా సరే, పీరియడ్స్ కానీ లేకపోతే ఎక్కడికైనా వెళ్ళడం కానీ ఇలా జరుగుతుంది. అలాంటి వాళ్ళందరూ ఎప్పుడు చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళందరూ కూడా వచ్చే ఆదివారం అంటే ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటటువంటి ఆదివారం ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి రేపు కుదరలేనటువంటి వాళ్ళు ఆదివారం ఉదయాన్నే లేచి రథసప్తమికి ఎలా అయితే మనము పూజకి ఏర్పాట్లు చేసుకుంటామో, ఇంటి ముందు రథం ముగ్గు వేసుకొని ఆ తర్వాత చిక్కుడు ఆకులు, రేగు పండ్లు ఇవన్నీ జిల్లేడు ఆకులు తెచ్చుకొని రెడీ చేసుకుంటాం కదా, ఆ విధంగానే మీరు సూర్య భగవానికి పూజ అనేది చేసుకోవాలి. ముఖ్యంగా ఎక్కడ చేసుకోవాలంటే తులసి కోట వద్ద 7 చిక్కుడుకాయలు తీసుకొని రథం తయారు చేయండి. అక్కడ వచ్చేసి ఒక రథం ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత ఇంట్లో పాలు అనేది పొంగించండి. ఇంట్లో ఖచ్చితంగా ఈ యొక్క రథసప్తమి రోజు పాలు పొంగిస్తే చాలా మంచిది. రథసప్తమి రోజు ఉదయాన్నే స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత తలస్నానం చేసి మీరు ఇంట్లో పాలు పొంగించి ఆ తర్వాత మీరు పరమాన్నం అనేది వండండి. ముఖ్యంగా ఆ రోజు మీరు పరమాన్నంలో చిక్కుడు గింజలు వేయండి. చిక్కుడు గింజలతో తయారు చేసినటువంటి పరమాన్నం అనేది మనము ఇక్కడ స్వామివారికి మనము సమర్పించాలి. అలాగే జిల్లేడు ఆకుల్ని నీళ్ళల్లో వేసుకొని కానీ తల మీద పెట్టుకొని భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఎలాగో రథసప్తమి రోజు చేస్తాం కదా, అలాగే మీరు ఈ యొక్క ఆదివారం కూడా చేయాలన్నమాట. అలాగే రేగి పండ్లు ఇవన్నీ కూడా పెట్టుకోండి. సూర్య భగవాని చిత్రపటం లేకపోతే నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాంటి ప్రతిమ కానీ లేదంటే ఆ యొక్క ఫేస్ కానీ ఉంటుంది కదా, అది తీసుకొని ఒక ప్లేట్లో కానీ లేదంటే ఎక్కడైనా గోడ దగ్గరగా పెట్టి అక్కడ దీపారాధన చేసి ఎరుపు రంగు ఒత్తులతో దీపారాధన అనేది చేయండి. అలాగే జిల్లేడాకుల మీద ఎరుపు రంగు ఒత్తులు వేసి ఆ యొక్క దీపాన్ని కూడా పెట్టుకోవాలి. చాలామంది గోధుమలు వేసి దీపాన్ని రెడీ చేస్తుంటారు, అలా అయినా సరిపోతుంది. లేదు నిత్య దీపారాధన ఎలా చేసుకుంటామో ఆ విధంగా అయినా చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి స్వామివారికి ఎర్ర మందారం పూలు సమర్పించాలి. ఒకవేళ ఎర్ర మందారాలు లేకపోతే గులాబీ పూలైనా పెట్టుకోవాలి.
ఇంకా స్వామివారికి ఇష్టమైనవి పదార్థాలు, ఆ తర్వాత ఎరుపు రంగు అక్షతలు ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని స్వామివారి పూజ అనేది చేసుకోండి.
ఒకవేళ మాకు తులసి కోట లేదు, తులసి చెట్టు లేదు, ఎక్కడ చేయాలని మీకు డౌట్ వస్తుంది. కాబట్టి తులసి కోట లేనటువంటి వాళ్ళు బాల్కనీలలో కానీ లేదంటే సూర్యుడికి ఎదురుగా ఏమైనా ప్లేస్ ఉంటే అక్కడ చేసుకోండి.
కనిపించే ప్రత్యక్ష దైవం ప్రతిరోజు కూడా మనకు కనిపించే ప్రత్యక్ష దైవం. ఆ యొక్క స్వామి మనకు వస్తేనే మనకు పనులన్నీ కూడా జరుగుతాయి.
ఇవన్నీ కాదు అంటే దేవుడి దగ్గర పూజా మందిరంలో అయినా చేసుకోండి. సూర్యుని ప్రతిమ కానీ లేదంటే విగ్రహం కానీ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయినా పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క స్వామివారికి ఎరుపు రంగు పూలు, ఎరుపు రంగు అక్షతలు, ఆ తర్వాత ఎరుపు రంగు ఒత్తులతో చేసినటువంటి దీపారాధన ముఖ్యం. అలాగే జిల్లేడు ఆకులు, చిక్కుడుకాయలు, రేగి పండ్లు ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు అది చిక్కుడుకాయలు రథానికి, ఆ తర్వాత వచ్చేసి జిల్లేడు ఆకులు వచ్చేసి స్నానం చేయడానికి, రేగి పళ్ళు కూడా స్వామివారికి అక్కడ పెట్టాలి. ఆ తర్వాత ఎలాగో అందరికీ తెలిసింది ఏంటంటే పాయసం. 7 చిక్కుడు ఆకులు తీసుకొని ఆ యొక్క చిక్కుడు ఆకుల మీద మీరు స్వామివారికి ప్రసాదం అనేది సమర్పించాలి. ఇది ప్రత్యేకత అన్నమాట. మామూలుగా ప్లేట్లలో వెండి ప్లేట్స్ కానీ లేదంటే బౌల్స్లో కానీ పెడుతుంటారు. అలా కాకుండా ఈ యొక్క రథసప్తమి రోజు 7 చిక్కుడు ఆకులు తీసుకొని అక్కడ మీరు పెట్టాలి. అలాగే చిక్కుడు ఆకులు లేకుంటే తమలపాకులైనా తీసుకోండి. కానీ మనకిప్పుడు సీజన్ కాబట్టి దొరుకుతాయి చిక్కుడు ఆకులు అనేది. అలాగే రథసప్తమి రోజు పూజ చేయలేనటువంటి వాళ్ళు ఆదివారం ఉదయము చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇదండి ఈ చిన్న వీడియో. ఆల్రెడీ చాలామంది రకరకాలుగా పెడుతూ వస్తున్నారు రథసప్తమి గురించి పూర్తి పూజా విధానం అని. కానీ సింపుల్గా ఎలా చేసుకోవాలి, కొన్ని పద్ధతులు నాకు తెలిసినవి తెలుసుకొని ఇక్కడ మీకు చెప్తున్నాను అనమాట. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. అలాగే సూర్యుడి యొక్క అష్టోత్తరం ఉంటుంది, అది చదువుకోండి. మీకు రేపు వీలైతే సూర్య నమస్కారాలు చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీలైనన్ని సూర్యుడికి ఎదురుగా నిలబడి ఉదయాన్నే సూర్య నమస్కారాలు అనేది ఖచ్చితంగా చేయండి.